హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మా పిల్లలు అయితే ఏదేదో చేస్తూ ఉన్నారు, అది మీకు చూపిస్తారండి. హాయ్ నాన్న, ఏం చేస్తున్నారా?
హాయ్ మమ్మీ. పెయింటింగ్. ఈరోజు మాకు ఫింగర్ ప్రింట్ యాక్టివిటీ ఇచ్చారు మమ్మీ స్కూల్లో, దాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఏం ఎవరు వేసింది అది?
నేనే.
వావ్, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ కూడా చేపిస్తుండాలి. మా బాబు అయితే ఓన్గా వేసాడట. ఎలా ఉందనే దాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు?
కలర్ చేస్తానమ్మా,
ఏం కలర్ మాది?
పెయింటింగ్ కలర్ మా.
పెయింటింగ్ కలర్ తెలిసినా ఏం చేస్తావు నువ్వు?
ఇది పెయింటింగ్ చేస్తాను ఎర్ర కలర్ అంటే.
ఎల్లో కలర్దా? ఏంటి అట్లా పెయింటింగ్ వేసేది?
యాక్టివిటీ కదా అందుకే.
యాక్టివిటీనా? ఏమది?
బటర్ఫ్లై.
బటర్ఫ్లై. నీ పేరేమి?
దీపిక.
అవునా, హాయ్ చెప్పు మన వాళ్ళకి అందరికీ.
Hi friends,
నచ్చితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.